ఆగష్టు పదిహేను యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఒకటి నుండి ఎనిమిది వచనములు. ప్రభువు తనతో అన్యోన్యమైన ఐక్యతను కలిగి ఉండే అలవాటును కొనసాగించమని ఐదవ వచనంలో శిష్యులను ప్రోత్సహించాడు. ఇది అధిక ఫలానికి మరియు వాడబడే పవిత్రమైన గొప్ప క్రైస్తవునిగా ఉండడానికి రహస్యం. ప్రతి యుగంలోని సంఘానుభవం ఈ మాటల్లో సత్యాన్నే నిరూపిస్తుంది. అతి గొప్ప పరిశుద్ధులు ఎల్లప్పుడూ క్రీస్తుకు అత్యంత సమీపంగా జీవించారు. క్రైస్తవులు పొందే ఫలభరిత స్థాయిల్లో వ్యత్యాసం ఉందని మీరు ఇక్కడ గమనిస్తున్నారా? ఇక్కడ ఫలించుట, బహుగా ఫలించుట మధ్య ప్రత్యేకమైన వ్యత్యాసం లేదా? ఐదవ వచనంలోని ముగింపు పదాల విషయానికొస్తే చివరి పదాలు మన ప్రభు అర్థాన్ని మరింత సంపూర్ణంగా తెలియజేస్తున్నాయి. నా నుండి వేరుగా ఉంటే, నా నుండి ప్రత్యేకించబడితే మీకు శక్తి లేదు, మీరేమి చేయలేరు. మీరు తల్లి కాండం నుండి నరికివేయబడిన జీవం లేని తీగెలు. క్రీస్తులో నిలిచి ఉండకపోవడం వలన, క్రీస్తులో విశ్వాస జీవితాన్ని జీవించుటకు తిరస్కరించుట వలన వచ్చే పరిణామాలు ఇక్కడ ఆరవ వచనంలో భయంకరమైన ఆకృతితో వివరించబడ్డాయి. అలాంటి అబద్ధ మతస్థుల అంతం ద్రాక్షవల్లిలో ఫలించని మృత తీగె అంతం వలె ఉంటుంది. వెంటనే లేక తరువాతనైనా అవి ద్రాక్ష తోట నుండి పనికిరాని ఎండిన తీగలుగా బయట పడవేయబడి కాల్చబడడానికి పుల్లలుగా ఏర్పడతాయి. యేసు నుండి వెనుదిరిగి దేవుని మహిమ కోసం ఫలించని మతపరమైన క్రైస్తవుల అంతం చివరిలో అలాగే ఉంటుంది. చివరికి వారు నరకంలో ఎన్నడూ ఆరని అగ్ని వద్దకు వస్తారు. ఇవి భయంకరమైన మాటలు. ఇవి ప్రత్యేకంగా ఇస్కరియోతు యూదా వంటి విశ్వాసభ్రష్టులకు, పడిపోయిన వారికి వర్తిస్తాయి. ఇక్కడ పేర్కొన్న స్థితికి రాకముందు ఆ వ్యక్తికి క్రీస్తులో కొంత విశ్వాసం ఉన్నట్లుగా కనబడుతుంది. కృప నుండి తొలగి క్రీస్తు ఐక్యత నుండి వెనుతిరిగే వారిగా కనబడేవారున్నారనడంలో సందేహం లేదు. కానీ అలాంటి సందర్భాల్లో ఆ కృప నిజం కాదని కానీ, అలా కనిపిస్తుందని కానీ, ఐక్యత నిజం కాదని కానీ, అది కృత్రిమమని కానీ చెప్పడంలో మనం సందేహించవద్దు. ధ్యానం కోసం, నేను విశ్వాసిని గనుక నాకు ఇష్టం వచ్చినట్లు జీవించగలను అనేది అహంకారుల సిద్ధాంతం కానీ నిశ్చయత గల వారి మాటలు కావు.